Hello everyone, welcome to RFocus Media. ఇరవై ఏళ్ళ సంది ఏ ముఖ్యమంత్రి చేయని రిస్క్ అయితే మాత్రం రేవంత్ రెడ్డి గారు చేశారు. దాన్ని రిస్క్ అనే దానికన్నా ఒక ముఖ్యమంత్రిగా ముఖ్య రేవంత్ రెడ్డి గారి బాధ్యత అని చెప్పేసి నేనంట. ఎందుకంటే గత ముఖ్యమంత్రులు ఇరవై ఏళ్ళుగా ఎవ్వరు కూడా ఉస్మానియా యూనివర్సిటీని పట్టించుకున్న నాదుడే లేదు. అవసరానికి ధర్నాలు, రాష్ట్ర రోకోలు ఏమైనా కావాలంటే ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు, ఉస్మానియా యూనివర్సిటీ ప్రొఫెసర్లు వీళ్ళు కావాలి. బట్ వాళ్ళకి ఏమైనా సమస్య వచ్చిందంటే ఏ గవర్నమెంట్ కూడా గత పదేళ్ళుగా కే బీఆర్ఎస్ గవర్నమెంట్ కానీ అంతకుముందున్న గవర్నమెంట్ కానీ ఉస్మానియా యూనివర్సిటీ పట్టించుకున్న దాఖలు అయితే ఒక్కటి కూడా లేదు. బట్ సీఎం రేవంత్ రెడ్డి గారు డేర్ చేసి, అంటే అక్కడ ఎటువంటి పరిస్థితులు ఉంటాయని కొంచెం కూడా ఆలోచించకుండా, ఎందుకంటే అక్కడ ఉన్న విద్యార్థులు కావచ్చు, ప్రొఫెసర్లు కావచ్చు, అక్కడ ఉస్మానియా యూనివర్సిటీ సంస్థకు చెందిన చాలామంది గవర్నమెంట్ మీద గవర్నమెంట్ సపోర్ట్ కోసం ఎన్నో రోజులుగా వాళ్ళ ప్రయత్నాలు, వాళ్ళ నిరసనలు, వాళ్ళ ధర్నాలు చేస్తారు. వాటికి భయపడి చా ముందున్న ముఖ్యమంత్రులు ఎవరు కూడా ఉస్మానియా యూనివర్సిటీ జోలికి పోలే. అక్కడ పోతే వాళ్ళు ఏమంటారు, లేకపోతే వాళ్ళు ఏమైనా దాడి చేస్తారా ఏందనేది భయపడే పోలేరని నేను అనుకుంటున్నా. గత ముఖ్యమంత్రులు ఇరవై ఏళ్ళుగా ఎవరైతే పోలేరో వాళ్ళకి ఒకటి ఉస్మానియా యూనివర్సిటీ అంటే లెక్కలన్నా లేకుండా పోవాలి, లేదంటే భయమని ఉండాలి. రెండిట్లో ఏదో ఒక రీజన్తో వాళ్ళు పోలేరు, లేకపోతే వీళ్ళతో ఏం అవసరం అన్న ఒపీనియన్తో అన్నా సరే, ఈ మూడిట్లలో ఏదో ఒక ఒపీనియన్తో ముందున్న ముఖ్యమంత్రులు ఎవరు కూడా ఉస్మానియా యూనివర్సిటీకి పోలేదు. బట్ రేవంత్ రెడ్డి గారు డైరెక్ట్ ముఖ్యమంత్రి గారు అక్కడ అక్కడ పోయి మీటింగ్ పెట్టడం, వాళ్ళందరితో మాట్లాడడం అనేది నిజంగా రేవంత్ రెడ్డి గారి గట్స్కి, రేవంత్ రెడ్డి గారి ఆలోచన విధానానికి నిర నిదర్శనం అని చెప్పేసి చెప్పాలి. ఒక్కసారి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏం మాట్లాడి యూనివర్సిటీ సభ్యులతోనే కావచ్చు, అక్కడున్న స్టూడెంట్స్తోనే కావచ్చు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏం మాట్లాడారు అనేది ఒక్కసారి మీకు క్లిప్ యాడ్ చేస్తా. ఒక్కసారి క్లిప్ చూడండి, మీకు రేవంత్ రెడ్డి గారు ఏం మాట్లాడారో, అక్కడ రేవంత్ రెడ్డి గారికి ఎటువంటి ఫీడ్బ్యాక్ వచ్చిందో మీకు అర్థమవుతుంది.
మళ్ళీ నేను వస్తా. ఠాగూర్ ఆడిటోరియం కాదు, ఠాగూర్ ఆడిటోరియం కాదు. మా వీసీ గారికి, మా పోలీస్ సిబ్బందికి చెప్తున్నా, ఆ ఎల్ల నేను వచ్చిన రోజు క్యాంపస్ లోపల ఒక్క పోలీసు కూడా పెట్టకండి. ఏ విద్యార్థులు ఏ నిరసన అయినా తెలపనియండి, నిరసన తెలిపే స్వేచ్ఛ కూడా వాళ్ళకి ఇద్దాం. ఆర్ట్స్ కాలేజ్ ముందు మీటింగ్ పెడతా, మీకు కావలసిన వందల కోట్ల నిధులు ఇస్తా. మళ్ళీ మీటింగ్ ఆర్ట్స్ కాలేజ్ దగ్గరనే, అక్కడ ఇక్కడ కాదు. ఆర్ట్స్ కాలేజ్కి వచ్చిన రోజు డీజీపీ గారికి, సిటీ కమిషనర్ గారికి నేను ఆదేశాలు ఇస్తున్నా, ఒక్క పోలీస్ కూడా క్యాంపస్ లోపల ఉండొద్దు, నేను వస్తా. ఎవరు వీళ్ళు? మా తమ్ముళ్ళు, మా చెల్లెళ్ళు, తండాలలో, గూడాలలో, మారుమూల పల్లెల్లో పేదరికం రుచి చూసి అభివృద్ధి జరగాలి, డాక్టర్లు, లాయర్లు, ఇంజనీర్లు కావాలి, ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఐఎఫ్ఎస్లు అయి ఈ దేశ నిర్మాణంలో భాగస్వాములు కావాలని ఇక్కడికి వచ్చిన వాళ్లను ఆనాడు ఉన్నాయన గొర్రెలు, బర్రెలు, చేపలు పెంచుకోండి అంటే ఈ రోజు డాక్టర్లు, లాయర్లు, ఇంజనీర్లు కాండి, ఐఏఎస్లు, ఐపీఎస్లు కాండి అని నేనంటున్నా. నేను రావద్దా?
ఎందుకు రావద్దు? గొర్రెలు బర్రెలు చేపలు పెంచుకునేటోనికి నేను రావద్దని కోరుకుండొచ్చు, కానీ డాక్టర్లు, లాయర్లు, ఇంజనీర్లు, ఐఏఎస్లు, ఐపీఎస్లు అయ్యే విద్యార్థిని విద్యార్థులకు నేను రావద్దని నన్ను అడ్డుకోవాలన్న ఆలోచన ఎందుకుంటది?
చూసిరు కదా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏం మాట్లాడారు. ఆ వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ సమస్యలు తెలుసుకొని ఉస్మానియా యూనివర్సిటీకి ఎంత కావాలంటే అంత నేను ఇచ్చి ఉస్మానియా యూనివర్సిటీకి నేను మళ్ళీ వస్తా, ఈసారి వచ్చినప్పుడు నాకు ఎటువంటి సెక్యూరిటీ, ఒక్క పోలీస్ సెక్యూరిటీ కూడా నాకు అవసరం లేకుండా డైరెక్ట్ ఉస్మానియా యూనివర్సిటీకే వచ్చి యూనివర్సిటీ గ్రౌండ్లోనే మనం మీటింగ్ పెట్టుకుందాం, విద్యా విద్యార్థులతో నేను మాట్లాడతా అని చెప్పేసి ఆ సీఎం గారి దమ్ము ఏదైతే ఉందో నిజంగా రేవంత్ రెడ్డి గారికి సెల్యూట్ చేయాలి.
ఒకవేళ అడ్డుకుంటే వాళ్ళు వేసే యక్ష ప్రశ్నలకు సమాధానం చెప్పే.
ఎందుకంటే ఇరవై ఏళ్ళుగా వాళ్ళ ఘోష విన్న ముఖ్యమంత్రి ఒక్కరు లేరు. గత ఇరవై ఏళ్ళుగా వాళ్ళ ఆవేదన వాళ్ళ ఘోష ఏదైతే ఉందో పట్టించుకునే నాదుడే లేరు. బట్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వన్ అండ్ హాఫ్ ఇయర్ అనే వాళ్ళని కలవడం, వాళ్ళకి ఏవైతే వాళ్ళ డిమాండ్లు ఉన్నాయో వాటన్నింటికీ అవసరమైతే వంద కోట్లు కాదు ఇంకా వెయ్యి కోట్లు అయినా సరే కూడా ఇచ్చి వాళ్ళ డిమాండ్లన్నీ నేను సహకారం చేస్తా అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు వాళ్ళకి మాట ఇచ్చడం మాట ఇచ్చినప్పుడు ఆ మాట విన్న వాళ్ళ ఆడిటోరియం మొత్తం మూత మోగిపోయింది జై రేవంత్ రెడ్డి గారు అని చెప్పి. నిజంగా ఒక ముఖ్యమంత్రికి ఈ ఈ గట్స్ అయితే ఖచ్చితంగా కావాలి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఈ గట్స్ మా ఆల్రెడీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి గట్స్ గురించి మనందరికీ తెలిసిందే. బట్ నిన్న ఆ ఆడిటోరియంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మాటలు విన్న తర్వాత చాలామందిని చాలా విధాలుగా ఆలోచింపజేసినాయి ఆ మాటలన్నీ. ఎందుకంటే పోయి ఏదో ఒకటి నోటుకొచ్చిన హామీలు ఇచ్చి ఇట్లా ఇది చేయడం కాదు. అది ఒక యూనివర్సిటీకి పోయి విద్యార్థులతో మాట్లాడడం అంటే అది చాలా రిస్క్తో కూడుకున్న పని. ఇచ్చిన మాట మీద ఖచ్చితంగా అనుక్షణం నిలబడే దమ్ముంటేనే అటువంటి మాటలు మాట్లాడాలి. తెలంగాణకి ఉద్యమాలను తీసుకొచ్చిన యూనివర్సిటీ, ఉద్యమ స్ఫూర్తిని నింపిన యూనివర్సిటీ, తెలంగాణ సాధనకి ఎంతో కష్టపడే యూనివర్సిటీ, ఎంతోమంది విద్యార్థులు ప్రాణాల బలిదానం చేసిన యూనివర్సిటీ అది. అటువంటి యూనివర్సిటీని కాపాడుకోవాల్సిన బాధ్యత ఇతర యూనివర్సిటీలతోని బయట దేశంలో ఉన్న యూనివర్సిటీలతోని సమానంగా చూడాలని రేవంత్ రెడ్డి గారి ఆలోచన ఏదైతే ఉందో నిజంగా లేట్ అయినా సరే కూడా కరెక్ట్ టైంలో కరెక్ట్ సీఎం వస్తే రిజల్ట్ ఇట్లుంటాయి. తెలంగాణ ఉద్యమంలో కొట్లాడింది ఏ యూనివర్సిటీ అని ఉస్మానియా యూనివర్సిటీ కదా. అక్కడున్న ప్రొఫెసర్స్ విద్యార్థులు వాళ్ళే కదా కొట్లాడింది. ఉద్యమానికి బలపడింది ఏడా? తెలంగాణ రావాలి, తెలంగాణ ఖచ్చితంగా కావాలని చెప్పి విద్యార్థులు బలిదానం చేసిందే ఉస్మానియా యూనివర్సిటీ నుంచి కదా. మరి అటువంటి తెలంగాణ వచ్చినాక పదేళ్ళైనా సరే కూడా ఆ యూనివర్సిటీ దిక్కు చూసిన వాళ్ళు లేరంటే దాన్ని ఏమనాలి ఎవరన్నా సరే? నేనేదో అంటే బీఆర్ఎస్ ఏమో బీఆర్ఎస్నో కేసీఆర్ గారునో కేటీఆర్ గారు నేనేమంటలేను. వాళ్ళ ఆలోచన విధానాలు దేనికి సంకేతం? వాళ్ళ కనుక ఉస్మానియా యూనివర్సిటీ వల్ల తెలంగాణలో కొట్లాడారు, ఈ యూనివర్సిటీ ఇది బాగుండాలని చెప్పేసి అనుకుంటే గత సమ గత పాలకులు వచ్చి ఏదో ఒకటైతే మాట్లాడారు కదా, విద్యార్థులతోనో ప్రొఫెసర్లతోనో అక్కడ ఉన్న మేనేజ్మెంట్తోనో ఏదో మాట్లాడే తగిన చర్యలు అయితే తీసుకోవాలి కదా. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ కాకుండా సరే అట్లీస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ అన్నా ఫిఫ్టీ పర్సెంట్ అన్నా సరే క్లోజ్ చేయాలి కదా వాళ్ళ ఇష్యూస్ ఏందో వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏందన్నది. మొత్తం పట్టనట్టే ఉంటే ఖచ్చితంగా ఎవరైనా అట్లనే మాట్లాడతారు గవర్నమెంట్ గురించి. తెలంగాణ కోసం కొట్లాడిన యూనివర్సిటీకే తెలంగాణ నాయకులు పట్టించుకోకపోతే ఇంకా ఎవరు పట్టించుకుంటారు ఆ యూనివర్సిటీని?
రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టు ఎక్కడెక్కడి నుంచో వచ్చి పల్లెల నుంచి, తాండాల నుంచి గిరిజనులు, ఎస్సీలు, ఎస్టీలు, మైనారిటీలు అందరూ వచ్చి ఆ యూనివర్సిటీలో చేరి ఆ యూనివర్సిటీలో చదువుకొని మంచి మంచి పొజిషన్కి రావాలని రేవంత్ రెడ్డి గారు ఏదైతే కోరుకుంటారో, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో ఆ వంద కోట్లు వెయ్యి కోట్లు ఏదైతే ఇచ్చి ఆ యూనివర్సిటీని అభివృద్ధి చేస్తానని చెప్పారో అది అయినాక ఖచ్చితంగా చాలామంది మీ రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టు ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు అందరూ ఆ యూనివర్సిటీలో చదువుకొని గొప్ప గొప్ప పొజిషన్లకు రావాలని చెప్పి రేవంత్ రెడ్డి గారు ఏదైతే అనుకురో ఖచ్చితంగా రానున్న రోజుల్లో అదైతే జరిగినట్టే కనిపిస్తుంది ఈ రేవంత్ రెడ్డి గారి మాటల్లో. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు మాట ఇవ్వడమే కాదు, మళ్ళీ నేను వస్తా, మళ్ళీ నేను వచ్చినప్పుడు ఈ ఏవైతే ఉన్నాయో అందులో ఎంత పర్సెంటేజ్ అయిందో రివ్యూ చేస్తా, మీకు ఇంకేం సపోర్ట్ కావాలి అందులో అవి కూడా చేస్తా అని చెప్పి వాళ్ళు ఏది అడిగితే అది చేయనికే రేవంత్ రెడ్డి గారు సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళ చొరవతోని, వాళ్ళ స్ఫూర్తితోని వాళ్ళు కొట్లాడితే వచ్చింది తెలంగాణ. అంత తెలంగాణతో వాళ్ళు కొట్లాడినప్పుడు వాళ్ళకి కావాల్సినవి కూడా తెలంగాణ గవర్నమెంట్ బాధ్యత అయ్యాలి. అవి ఇరవై ఏళ్ళ నుంచి ఒక్క ముఖ్యమంత్రి కూడా ఆడికి పోలేడనంటే ఇంక ఏం మాట్లాడతాం మనం? ఇంక దాని గురించి ఎక్కువ ఈ డిస్కస్ చేసినా సరే కూడా వేస్ట్ అయిపోయింది అదంతా. బట్ ఇప్పటి నుంచి అన్నా సరే కూడా రేవంత్ రెడ్డి గారి చొరవతోని ఉస్మానియా యూనివర్సిటీకి ఇంకా గట్టిగా పెద్దగా అభివృద్ధి చెంది బయట దేశాలతో కూడా పోటీ పడే స్థాయికి ఉస్మానియా యూనివర్సిటీ రావాలని చెప్పేసి అయితే మాత్రం నేను కోరుకుంటున్నా. ఎందుకంటే ఉస్మానియా యూనివర్సిటీ అనేది ఒక గొప్ప యూనివర్సిటీ. మనకున్న తెలంగాణకున్న గొప్ప యూనివర్సిటీలో ఉస్మానియా యూనివర్సిటీ గొప్పది. అది బయట దేశంలో ఏవైతే మనం చాలామంది పోయి బయట నేను అది చేసిన ఇది చేసిన అని చెప్పంటారు కదా, బయట వాళ్ళు వచ్చి ఇండియాకి వచ్చి ఉస్మానియా యూనివర్సిటీ నేను ఇది చేసిన అని చెప్పి చెప్పుకునే స్థాయికి రేవంత్ రెడ్డి గారు యూనివర్సిటీని తీసుకొస్తా అని చెప్పి చెప్పడం నిజంగా రేవంత్ రెడ్డి గారిని అభినందించాలి. అటువంటి గట్సు, అటువంటి చొరవ తీసుకునే తత్వం కూడా కావాలి ఎవరికన్నా సరే. అది రేవంత్ రెడ్డి గారికి చాలా ఎక్కువ ఉంది. అంటే రేవంత్ రెడ్డి గారు మనందరికీ తెలిసిందే, ఆయన ఒక నల్లమల్ల పులి అంటారు మన తెలంగాణలో, నల్లమల్ల పులి, తెలంగాణ టైగర్ రేవంత్ రెడ్డి గారు. ఇటువంటి నిర్ణయాలలో రేవంత్ రెడ్డి గారిని ఎంత పొగిడినా తక్కువే. వీడియో మీకు ఎట్లా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.